దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ నా వందనాలండి. మరి ఈరోజు దేవుని యొక్క ఉన్నతమైన మాట, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. హల్లెలూయా. ఎవరైనా యేసుక్రీస్తు ప్రభువారు మన దోషాలన్నీ కూడా క్షమించేది ఆయనే. మన పాపాలు, దోషాలు, మన అతిక్రమములను, ప్రతి ఒక్క దుర్నీతిని మరి తీసివేసేది యేసుక్రీస్తు ప్రభువారేనండి. వారే. ఎందుకంటే మరి ఆదికాండంలో ఒక మాట రాయబడి ఉంది. ఆదికాండము 8వ అధ్యాయము 21వ వచనములో, నరుని హృదయాలోచన వారి బాల్యము నుంచే చెడ్డది. మరి మనము మరి చిన్నప్పటి నుంచి చేసిన ఆలోచనలను బట్టి, మన తలంపులను బట్టి, మన యొక్క మరి ఆశలను బట్టి కానీ, లేకపోతే మన యొక్క చెడు కార్యాలను బట్టి కానీ అనేకమైన అనేకమైన మరి తప్పులు చేస్తూ వస్తూ ఉన్నాం. కాబట్టి మరి మన చిన్నపిల్లలు అనుకోండి, మన చిన్నపిల్లలు ఏదన్నా తప్పు చేస్తే మనం ఏం చేస్తాము అని పిలిచి మరి తప్పు చేసామని చెప్పేసి ఒక దెబ్బ కొడతాము, మరి మందలిస్తాము. కానీ మనము మరి చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా చేసిన మరి తప్పులు, మరి 40 ఏళ్ళు కానీ, 50 ఏళ్ళు కానీ, 30 ఏళ్ళు కానీ, మన యొక్క మరి ఒక్కొక్క మనిషిని బట్టి, వాళ్ళ వయస్సును బట్టి, వాళ్ళు తెలుసుకోకుండా చేసిన విధానాన్ని బట్టి మరి దేవుడు ఏం చేయాలి చెప్పండి? మరి దేవుడు అంటూ ఉన్నాడు ఇక్కడ, ఆయన నిర్దోషములన్నిటినీ క్షమించేవాడు. హల్లెలూయా. ఎంత గొప్ప మనస్సు అండి, ఎంత గొప్ప మనస్సు. చూడండి, ఒకసారి ఆలోచించు. మరి యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్న మాట ఏం మాట్లాడుతున్నాడు అంటే, దోషములన్నిటినీ క్షమిస్తాడు. నీ పాపములను, దోషములు, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఒకసారి ఈ వాక్యం వింటున్న నువ్వు ఆలోచించు. వాక్యం వింటున్న నీవు మరి పరిశీలన చేసుకో, ఏ స్థితిలో ఉన్నావో. దుర్మార్గుడిగా ఉన్నావా, దుర్మార్గురాలిగా ఉన్నావా, వ్యభిచార ఆలోచనలతో, వ్యభిచార తలంపులతోటి, లేకపోతే దొంగతనాలతోటి, నరహత్యలతోటి, చెడు కార్యాలతోటి ఉన్నావా? ఆలోచించుకో, ఆలోచించుకో. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నమాట నువ్వు పరిశీలన చేసుకో. చిన్నప్పటి నుంచి మరి ఏ దోషం చేశా నేను, ఏ పాపం చేశా నేను అని నిన్ను నువ్వు పరిశీలన చేసుకుంటారా? దేవుడు నీకు చూపిస్తాడు. నువ్వేం చేసిందనేది దేవుడు నీకు తెలియపరుస్తాడు. అవన్నిటిని కూడా అవునయ్యా, నేను చేశానయ్యా, తప్పేనయ్యా అని చెప్పి నువ్వు ఆయన పాదాలు పట్టుకొని ఆయన రక్తంలో నీ యొక్క ప్రతి పాపాన్ని కడుక్కొని నువ్వు పరిశుద్ధపరిస్తే, పరిశుద్ధ పరచబడితే దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే నీ యొక్క ఆలోచన, నీ తలంపులు, నువ్వు చేసిన ప్రతి కార్యాన్ని నీవు తలపోసుకుంటూ మరి ఆయన రక్తంలో నీ యొక్క ప్రతి పాపాన్ని కూడా శుద్ధీకరించుకొని పరిశుద్ధపరచబడితే నీవు, దేవుడు నిన్ను దీవిస్తాడు.
దీవిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు మరి ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి ఆయన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తూ తిరుగుతూ ఉంటే మరి ఆ కొంతమంది వ్యక్తులు ఎవరు అంటే, మరి కొంతమంది వ్యక్తులు అన్యాయపు తీర్పు తీర్చారు. అన్యాయంగా మరి తీర్పు తీర్చి ఆయన్ని సిలువకు అప్పగించారు. మరి ఆ సిలువ వేస్తూ వాళ్ళు మరి సిలువను మోపిస్తూ, కొరడాలతో కొడుతూ, ముళ్ళ కిరీటాన్ని పెట్టి, చిత్రహింసలు గుద్దుతూ, ఉమ్మూస్తూ భయంకరమైన పనులు చేస్తూ ఉంటే మరి యేసుక్రీస్తు ప్రభువారండి ఒక్కటే ఒక్క మాట మాట్లాడారు. ఏమని మాట్లాడారు అంటే, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. హల్లెలూయా! ఎంత గొప్ప మనసు అండి, ఎంత గొప్ప మనసు యేసుక్రీస్తు ప్రభువారు, ఎంత క్షమాగుణము. గుద్దుతున్న వాళ్ళని, కొడుతున్న వాళ్ళని ముళ్ళ కిరీటాన్ని పెడితే మరి రక్తం వచ్చింది, కారుతూ ఉన్నా, దేహమంతా నాగల సాలవల దున్నబడి ఉన్నా, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగరు, వీరిని క్షమించు. హల్లెలూయా! ఎంత క్షమాగుణమో చూడండి. మనల్ని ఎదుటోళ్ళు ఏదన్నా అంటేనే మనం ఒప్పుకోమే, తగాదికి వెళతాం. భయంకరంగా గొడవలు, సమస్యలు, ఇబ్బందులు, కొట్టుకోవటము, కేసులు అనేకమైన అనేకమైన జరుగుతూ ఉంటాయి. కానీ తండ్రి ఏమంటున్నాడు? చిత్రహింసలు పెడుతూ, కొడుతూ, మేకులు దిగగొట్టి ఆయనకి శిలువ మీద పడుకోబెట్టి భయంకరమైన వేతన చేస్తూ ఉన్నా కానీ తండ్రి వీరు ఏమి చేయుచున్నారు, వీరు ఎరుగరయ్యా, వీరిని క్షమించు. ఎంత మనసు అండి, ఎంత క్షమించే మనసు మన తండ్రిది. ఆ మనసు కలిగి నువ్వు ఉండాలి అంటే నీవు పరిశీలన చేసుకో ఈరోజు, పరిశీలన చేసుకో ఈరోజు. ఇప్పుడు వాక్యం నన్ను పరిశీలన చేసుకో. నువ్వు పుట్టిన కాడ నుంచి ఈ రోజు దాకా నేనేం పాపం చేశాను అని తలపోసుకుని, నేను చేసిన దుష్కార్యాలు, నేను చేసిన పాపాలని ప్రతిదీ కూడా తలపోసుకుంటూ అన్నీ కూడా ఒప్పుకుంటూ విడిచిపెట్టి పరిశుద్ధమైన, పవిత్రమైన, నిష్కలంకమైన, నిర్దోషమైన యేసుక్రీస్తు వారి ఆ గొర్రెపిల్ల రక్తములో ప్రతి పాపాన్ని నువ్వు కడుక్కొని పరిశుద్ధపరచబడితే దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవిస్తాడు. నీవు కూడా క్షమాగుణము నీకు కూడా వచ్చేసింది. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఎంత దుర్మార్గుడువో, ఎంత దుర్మార్గురాలివై ఉన్నావో, ఎంత మరి కఠినస్తురాలివో, ఎంతగా మరి క్రోధముతో ఉన్నావో, నువ్వు ఎటువంటి వాడివైనా ఎటువంటి దానివైనా ఈరోజు వాక్యమైన నీవు పశ్చాత్తాపడి నువ్వు చేసిన ప్రతి పాపాన్ని ఒప్పుకొని పరిశుద్ధంగా పవిత్రంగా నువ్వు జీవించాలి అనుకొని నీ యొక్క హృదయంలో ప్రేరేపించబడి నీవు మరి దేవుని సన్నిధికి వచ్చి నీ పాపాలను ప్రతీదీ ఒప్పుకొని ఆయన రక్తంలో శుద్ధీకరించుకో. నా దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి పరలోకమైన నిత్య రాజ్యములో చేర్చునుగాక. ఆమేన్.